T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు సూపర్ ఎయిట్లో ఆఫ్ఘనిస్తాన్తో టీమిండియా తన మొదటి మ్యాచ్ ఆడనుంది. ఈ రౌండ్ను విజయంతో ప్రారంభించాలని భారత జట్టు భావిస్తుంది. సెమీఫైనల్కు చేరాలంటే ఈ మ్యాచ్లో గెలవటం చాలా ముఖ్యం. ఈ కారణంగా భారత జట్టు బౌలింగ్ కలయికలో కీలక మార్పులు కనిపించవచ్చని తెలుస్తుంది. మహమ్మద్ సిరాజ్ను తప్పించడం ద్వారా కుల్దీప్ యాదవ్కు ఛాన్స్ వస్తుందని అంటున్నారు. కుల్దీప్ యాదవ్కి ఇప్పటి వరకు ఒక మ్యాచ్ కూడా ఆడే అవకాశం రాలేదు. అతనికి న్యూయార్క్లో ఛాన్స్ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు టీమిండియా వెస్టిండీస్లో మ్యాచ్లు ఆడాల్సి ఉంది. బార్బడోస్ ఆఫ్ఘనిస్తాన్తో తొలి మ్యాచ్ ఆడనుంది. కరేబియన్ గడ్డపై స్పిన్నర్లకు చాలా సహాయం అందుతుంది. అందుకే భారత జట్టు ముగ్గురు స్పిన్నర్లతో రంగంలోకి దిగుతుంది. ఇదే జరిగితే ఇప్పటి వరకు బెంచ్లో కూర్చున్న కుల్దీప్ యాదవ్కు అవకాశం ఇవ్వవచ్చు. కుల్దీప్ తన చైనామన్ కళ్ళతో ప్లేయింగ్ ఎలెవెన్లోకి రాగలడు. ఒకవేళ కుల్దీప్ యాదవ్ ఆడితే మహమ్మద్ సిరాజ్ బెంచ్కే పరిమితం కావచ్చు. సిరాజ్ పర్ఫార్మెన్స్ ఇంతవరకు ప్రత్యేకంగా ఏం లేదు. అతడు మూడు మ్యాచెస్లో ఒక వికెట్ మాత్రమే తీయగలిగాడు. అందుకే అతనిని ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి తొలగించి కుల్దీప్ యాదవ్తో భర్తీ చేయవచ్చు. అర్ష్దీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా చాలా బాగా బౌలింగ్ చేస్తున్నారు. అందుకే వారిని డ్రాప్ చేయకపోవచ్చు. ఈ క్రమంలో సిరాజ్ను తప్పించే అవకాశం ఉంది. సూపర్ ఎయిట్లో ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్లతో టీమిండియా పోటీ పడనుంది. సెమీఫైనల్కు చేరుకోవాలంటే భారత జట్టు కనీసం రెండు మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. అలాగే రోహిత్ సేన నెట్ రన్ రేట్ను మెరుగ్గా ఉంచుకోవాలి. గ్రూప్లోని టాప్ టూ జట్లు మాత్రమే సెమీఫైనల్కు వెళ్తాయి. ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా నుంచి టీమిండియాకు గట్టి పోటీ ఎదురు కావచ్చు. కాబట్టి మొదటి మ్యాచ్లోనే టీమిండియాకి విజయం అవసరం.
ఈ క్రమంలో భారత బ్యాటింగ్ కోచ్ విక్రమ్ రాథోడ్ స్పందించాడు. కోహ్లీని ఓపెనర్గా ఆడించడం వెనుక ఉన్న ఆలోచన వివరించాడు. రిషబ్ పంత్ మూడో నెంబర్లో ఎందుకు బ్యాటింగ్ చేస్తున్నాడో కూడా చెప్పుకొచ్చాడు. భారత్ కెనడా మ్యాచ్ రద్దయిన తర్వాత స్టార్ స్పోర్ట్స్తో రాథోడ్ మాట్లాడుతూ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ను ఓపెనింగ్ చేయించడం ఉత్తమేనని భావించాం. అతడు ఐపీఎల్లో పరుగులు చేస్తున్నాడు. అక్కడ ఓపెనర్గా మాత్రమే ఆడాడు. ఫాస్ట్ బౌలర్లను అద్భుతంగా ఆడుతున్నాడు. అలాగే ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ను మూడో స్థానంలో ఉంచాలని మేము కోరుకున్నాం. అలాంటి పరిస్థితుల్లో కోహ్లీని ఓపెనింగ్లో పంత్ను మూడవ స్థానంలో ఆడించాలని నిర్ణయించుకున్నాం. ఓపెనర్గా కోహ్లీ పరుగులు చేయలేకపోవడంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ భారత జట్టు మేనేజ్మెంట్ పెద్దగా ఆందోళన చెందడం లేదు. ఆందోళన చెందాల్సిన అవసరమూ లేదని బ్యాటింగ్ కోచ్ తెలిపారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.